ప్రభుజీ, అక్షయ పాత్ర మనకిప్పుడు చాలామందికి అన్నం పెడుతుంది. అయితే ఈ సేవ అసలు ఏ విధంగా సాగుతోంది? ఎందుకంటే నాకు తెలిసి పదహారు రాష్ట్రాల్లో దాదాపుగా రోజుకి ఇరవై లక్షల మందికి పైగా అక్షయ పాత్ర ద్వారా భోజనం చేస్తున్నారు. అయితే ఈ సేవా కార్యక్రమం ఏ విధంగా సాగుతోంది అసలు?
అక్షయ పాత్ర అనేది సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంట్ వారి మిడ్ డే మీల్ ప్రోగ్రాంలో మేము ఒక భాగస్వాములు అన్నమాట. దీన్ని పీపీపీ మోడల్ అంటారు, అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ మోడల్ అన్నమాట. గవర్నమెంట్ వారు వారి బెన్ అంటే వాళ్ళ యొక్క గ్రాంట్ మాకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ మా అక్షయపాత్ర ఫౌండేషన్ వాళ్ళే మేము దాన్ని రైజ్ చేస్తామన్నమాట. అంటే ప్రజల నుండి కానీ లేకపోతే కార్పొరేట్స్ నుండి కానీ మేము డబ్బులన్నీ కలెక్ట్ చేసి మేము ఫిఫ్టీ పర్సెంట్ వేస్తాం వేస్తాం అన్నమాట. సో అట్లా మాది ఫిఫ్టీ పర్సెంట్, గవర్నమెంట్ వారిది ఫిఫ్టీ పర్సెంట్ చేర్చి ఆ పిల్లవాడికి కానీ ఆ పిల్లకి కానీ ఒక మంచి భోజనం ఏర్పాటు చేస్తాం అన్నమాట. ఆ భోజనం ఏర్పాటు చేయాలి అంటే మరి నెంబర్స్ చాలా పెద్దవి. ఉదాహరణకి ఇక్కడ మాకు కందిలో ఒక లక్ష మందికి భోజనాలు పెట్టాలి ప్రతిరోజు.
ప్రతిరోజు లక్ష మందికి
లక్ష మందికి, ఒక లక్ష మందికి. సో లక్ష అంటే ఎంత బియ్యాన్ని మేము వండాలి అంటే పదకొండు వేల కేజీలు.
అబ్బా.
పదకొండు వేల కేజీలను మేము ఆ వంటశాలలో వండి అక్కడి నుండి ప్రతి స్కూల్కి సమయానికి చేర్చి అది కూడా వేడివేడిగా చేర్చాలి. ఇది ఛాలెంజ్ అన్నమాట.
బా.
అందుకని మేమేం చేస్తాము అంటే ఈ కిచెన్స్ అన్నీ కూడా మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించి ఒక్క లక్ష మందికి రెండున్నర గంటల్లో పూర్తి చేసేస్తాం మొత్తం కుకింగ్ అంతా కూడా. అట్లాంటి టెక్నాలజీ మేము డెవలప్ చేస్తాం
ఓ, ఇప్పుడు ఈ అన్నం అక్షయ పాత్ర అన్నం ఎవరెవరికి? గవర్నమెంట్ స్కూల్ పిల్లలకా?
గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అన్నమాట. సో కిచెన్లో కుక్ చేసి తర్వాత మా వెహికల్స్లో ఆ రైస్ని కొన్ని వెజల్స్లో మేము ప్యాక్ చేస్తాం అన్నమాట. ఆ వెజల్స్లో ఏంటంటే వేడి తగ్గదు. ప్లస్ ఆ వెజల్స్ అన్నీ కూడా వెహికల్స్లో పెడతాం. ఆ వెహికల్స్లో కూడా ఎట్లా డిజైన్ చేసామంటే వేడి పోదు మాట అందులో ఉండి. సో ఆ రకంగా స్కూల్కి చేరుస్తాం. <laughs> తర్వాత సాంబారు కూడా అంతే. సో మేమేస్తామంటే రోజును ఒక రైసు, సాంబారు, ఒక సబ్జీ కానీ, ఒక పండు కానీ, ఒక స్వీట్ కానీ అట్లా వెరైటీస్గా వస్తుంటాయి అన్నమాట. సో ఆ ఐటమ్స్ అన్నీ కూడా స్కూల్కి చేరుకుంటాయి. బెల్ల కొట్టగానే ఆ స్కూల్ టీచర్సే ఆ పిల్లలందరికీ వండు వడ్డిస్తారన్నమాట. వాళ్ళందరూ లైన్లో వస్తుంటారు, వీళ్ళు వీళ్ళే సర్వ్ చేస్తుంటారు, స్కూల్ టీచర్స్ సర్వ్ చేస్తుంటారు. <laughs>